హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. ఎంబీసీ తమ్ముళ్ళు ఎట్లున్నారు, బాగున్నారా? ఒకసారి వీడియో చూడండి.
ఒకటేనా? ఏమన్నా? సరే,
ఏం కనిపించింది? ఓట్లు అమ్ముకుంటున్నారు. అది అమ్ముకునేది ఎవరు? రెడ్లేనా? కొనుక్కుంటుంది ఎవరు? రెడ్లేనా? కాంగ్రెస్ వాళ్ళు కొనుక్కుంటున్నారు. కాంగ్రెస్ అభ్యర్థి ఎవరు జూబ్లీ హిల్స్లో? బీసీ. ఇప్పుడు నేను ఏమనాలా? ఓ బీసీలు అందరూ ఓట్లు కొనుక్కుంటున్నారు అనాలా, లేదా బీసీలు అమ్ముకుంటున్నారు అనాలా? తప్పెక్కడ జరుగుతుంది? నేను మాట్లాడితే కోపం వస్తుంది నాకు తెలుసు. కర్ర కాల్చి వాత పెడుతున్నట్టు, జల్లెడతో గీకి కారం పొడి చల్లుతున్నట్టు ఉంటుంది నేను మాట్లాడితే. నా మాటలే అట్లుంటాయి, కానీ అది మీ మంచి కోసమే. టాబ్లెట్ చేదుగానే ఉంటుంది, చాక్లెట్ తీయగా ఉంటుంది. మీ బీసీ నాయకుల మాటలు కూడా అట్లనే చాక్లెట్ లాగా తీయగా ఉంటున్నాయి. కాకపోతే అది మీకు ఫ్యూచర్లో తెలుస్తుంది ఎఫెక్ట్ ఏంది, వాళ్ళు అట్లా స్టేజ్ల మీద ఉరడం వల్ల మీకు జరిగిన నష్టం ఏంది అని. నెక్స్ట్ ఇంకొక వీడియో చూడండి.
యూరియా కోసం లైన్లు నిలబడ్డారట. ఏ పేపర్లైనా ఏ వెలమ దొరని ఉన్నాడా ఆ లైన్లో? ఏ రెడ్డి దొరని ఉన్నాడా? మాలైనా మాదిగాను మంగళైనా రే నువ్వు పోయి లైన్లో నిలబడరా అంటాడు వాడు. ఆయన హోటల్లో కూర్చుంటాడు. లైన్లో నిలబడ్డరాట రైతులు. ఏ రెడ్డి దొర లైన్లో నిలబడ్డాడు, ఏ వెలమ దొర లైన్లో నిలబడ్డాడు, ఎవరు కూడా నిలబడలే. మనమే లైన్లో నిలబడ్డది. వాళ్ళకి ఎక్కడి నుంచైనా వస్తుంది. మనమైనా లైన్లో నిలబడిస్తాం, లేదా ఎవరి నుంచైనా వస్తుంది వాళ్ళకి.
ఏం చెప్తుండు మీ నాయకుడు, మీ వలస నాయకుడు ఏం చెప్తున్నాడు? రావులు రెడ్లు ఎక్కడ మందు బస్తాల కోసం లైన్లలో నుంచోలేదు, చాకలోళ్ళను మంగళోళ్ళను పంపిస్తాడు, అరే పోరా నించో పోరా అని చెప్పి లేసీలలో కూర్చుంటారు. ఇదే కదా అని చెప్తుంది. నిజంగా అట్లా మందు బస్తాలు ఇస్తున్నారా? ఖచ్చితంగా పాస్బుక్ పట్టుకొని పోయి అసలైన ఓనర్ ఎవరు, పట్టాదారు ఎవరు, ఆయన లైన్లో నుంచుంటేనే మందు బస్తాలు ఇస్తున్నారు. కావాలంటే మీరు కనుక్కోండి. కానీ ఏ రకంగా విషం నూరిపోస్తున్నాడు యూసేంద్ర, ఎంత భయంకరంగా విషం నూరిపోస్తున్నాడు అంటే ఉన్నాయి లేని అన్నీ కల్పించి కులాల మధ్య కుంపట్లు పెట్టి వీళ్ళు పబ్బం గడుపుకోవాలా, అదే కదా జరుగుతుంది. ఇప్పటి నుండి ఒకటికొకటి అన్ని ఎలక్షన్సే వస్తూ ఉంటాయి. నిజంగా మారాలా, మీ బతుకులు మారాలి అంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి, మీరు ఎవరికి ఓటేయాలి అని, అసలు అర్హులు ఎవరు అని. మీ గుండెల మీద చేసుకొని చెప్పండి. ఎలక్షన్ టైంలో మీ బీసీలే వస్తారు, బీసీ రిజర్వేషన్లో బీసీలు, ఎస్సీ రిజర్వేషన్లో ఎస్సీలు వస్తారు. ఒక డబ్బున్న క్యాండిడేట్ ఉంటాడు, ఒక డబ్బు లేని క్యాండిడేట్ ఉంటాడు. మీ ఓటు ఎవరికి వేస్తారు? నిజంగా గుండెల మీద చేసుకొని ఆలోచించి చెప్పండి. డబ్బున్నోడికే వేస్తారు, ఎవరు ఎక్కువ డబ్బులు ఇస్తే వాళ్ళకే వేస్తారు. ఒక పేద బీసీ వచ్చి నాకు సేవ చేయాలని ఉంది, నేను మన గ్రామాన్ని అభివృద్ధి చేస్తా, నన్ను సర్పంచ్గా గెలిపించండి, ఎంపీటీసీగా గెలిపించండి, జెడ్పీటీసీగా గెలిపించండి అని మీ ఇళ్లలోకి వచ్చి రెండు చేతులు జోడించి దండం పెట్టి అడుగుతాడు. మీరు ఓటేస్తారా? ఈ దండానికి ఓటేస్తారా? ప్రజలకు సేవ చేస్తాను అంటే ఓటేస్తారా? మీ గుండెల మీద చేసుకొని చెప్పండి.
సమస్యే లేదు. నాకేంటి అంటారు. అభివృద్ధితో మీకు పని లేదు, వ్యక్తితో మీకు పని లేదు, ఆయన చేసే సేవతో మీకు పని లేదు. మీకేం కావాలా? ఆ టైంకి డబ్బులు ఇవ్వాలా, డబ్బులు ఎవడిస్తే వానికి ఓటేస్తారు. మీరు మీ ఓటును అమ్ముకుంటున్నప్పుడు మీకు మాట్లాడే అర్హత ఎక్కడి నుండి వస్తుంది కాదా? ఇప్పుడే చూపించిన కదా ఫస్ట్ వీడియో, అదే కదా. వాళ్ళు ఆవిడ ఆవిడ ఓటును అమ్ముకుంది. రేపు పొద్దున సార్ మా ఇంటికి రాలేదు, మేము గెలిపించినాము, నేను ఓటేసి గెలిపించినా, నాకు అభివృద్ధి చేస్తలేడు అని అడిగే రైట్ ఎక్కడ మీకు? చాలా సినిమాల్లో చూస్తుంటారు, అదే చెప్తున్నా, మళ్ళీ మీ బుర్రలో తట్టట్లేదు కదా, అందుకే మళ్ళీ ఒకసారి చెప్తున్నా. నిజంగా మీకు మార్పు కావాలి, నిజంగా మీ ఆత్మగౌరవాన్ని మీరు కాపాడుకోవాలి అనుకుంటే ఇప్పుడు ఈ స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరినీ దింపండి ఫస్ట్. బీసీ నాయకులైనా, రెడ్డి నాయకులైనా, బీసీ సంఘాల నాయకులైనా, రెడ్డి సంఘాల నాయకులైనా బొంద పెట్టండి. ఎవరైతే మీకు హెల్ప్ చేస్తున్నారో, ఎవరైతే అభివృద్ధి కోసం కొట్లాడుతున్నారో, రాజకీయాల మీద పట్టుదల, రాజకీయాలంటే ఇంట్రెస్ట్, జనాలకి సేవ చేయాలి అన్న సేవా భావం, సేవా దృక్పథం ఉన్నటువంటి మనుషులు మీ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని నుంచోబెట్టి వాళ్ళని గెలిపించుకోండి. మీ ఆత్మగౌరవం సేఫ్ ఉంటుంది, మీకు రాజ్యాధికారం వచ్చినట్టు ఉంటుంది. మీ రిజర్వేషన్లు మీకు ఇస్తారు, బీసీ రిజర్వేషన్లు బీసీలకి 42% కాదు 84% తీసుకోండి, మాకేం అబ్జెక్షన్, మేము ఇంట్లో నుంచి ఇస్తున్నామా. కానీ అంటారు ఏదో గాలి మాటలు, మనం రేవంత్ అన్న మాట్లాడినట్టు ఇంత ఇస్తాం అంత ఇస్తాం అని, ఇచ్చేది లేదు సచ్చేది లేదు. సరే, మీ రిజర్వేషన్లు మీకు ఇచ్చిండ్రు, ఇచ్చిన తర్వాత ఎవరు నాయకుడు అవుతారు, ఎవరు ఎమ్మెల్యే అవుతారు, ఎవరు సరే సీఎం అనుకుందాం, ఎవరు సీఎం అవుతారు? పేదోడు అవుతాడా? మళ్ళీ డబ్బున్నోడు బలిసినోడే అవుతాడు. ఏం లాభం? సేమ్ కదా, డబ్బున్నోళ్ళు డబ్బున్నోళ్ళకే సపోర్ట్ చేస్తారు. మళ్ళీ మీ పేదల కష్టాలు ఎవరు చెప్పుకుంటారు? బీసీ అయితే అయిపోయిందా? ఇంకా బీసీ అని ఇప్పుడు మా ఓసీ వాడు మాకు వచ్చిన తోడు తోడు పెడుతున్నాడు అనుకుంటున్నారా? అట్లనే మీరు డబ్బున్న వాళ్ళని గెలిపిస్తే రేపు పొద్దున మళ్ళీ అంతే. అందుకే ఇప్పటి నుండి ఏం చేద్దామంటే మన ఆత్మగౌరవాన్ని, మన ఓటును, మన హక్కును మనం ఎట్టి పరిస్థితుల్లో అమ్ముకోవద్దు. చిన్న ఎగ్జాంపుల్, నేను హైదరాబాద్లో ఉంటాను. లాస్ట్ టైం ఎలక్షన్స్ వచ్చినాయి. ఎలక్షన్స్ టైంలో ఏమవుతుంది, అబ్బా ఇక్కడి నుండి నా ఊరు ఎక్కడ పెద్దపల్లి పక్కన, సారీ నా ఓటు కరీంనగర్లోనే ఉంది. ఇక్కడ నుండి నేను కరీంనగర్ పోవాలి అంటే నాకు ఒక 5,000 కారులో డీజిల్ పోసుకోవాలి. ఎవడికో ఓటేసి ఎవడో గెలవడానికి నేను ఎందుకు నా కారులో డీజిల్ పోసుకొని పోవాలా? ఇట్లే ఆలోచిస్తారు ప్రతి ఓటరు, ఇట్నే ఆలోచిస్తాడు. అదే ఒక పెళ్ళి ఉందనుకోండి, చుట్టాలలో ఒక పెళ్ళి ఉందనుకోండి, 10,000 పెట్టి పట్టు చీర కొనుక్కుంటాము, అవసరమైతే దానికి మ్యాచింగ్ నగలు కొనుక్కుంటాము, కారులో డీజిల్ పోసుకుంటాము, హ్యాపీగా మంచిగా మేకప్లు గీకప్పులు చేసుకొని మంచి బ్యూటీ పార్లర్కి పోయి హెయిర్ సెట్టింగ్ అని అదని ఇదని అన్నీ చేసుకొని 50,000 అయినా ఖర్చు పెట్టుకుని ఫంక్షన్కి పోతాం. అదే ఓటు వేయడానికి పోవాలంటే మాత్రం లెక్కలు వేసుకుంటాం. కార్లో డీజిల్, మధ్యాహ్నం ఫుడ్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ పడి పెట్టుకోవాలి, ఇంత పొద్దున్న లేసి ఎవడు పోవాలి, అదే పోనీలే అనేది లైట్ తీసుకుంటాం. అదే ఆ టైంలో పోవాలా ఏ అవసరమా అనుకున్న టైంలో ఏ నాయకుడు ఏ డబ్బున్నోడో ఫోన్ చేసి నేను పంపిస్తాను, నేను వెహికల్ పంపిస్తాను, మీరు వచ్చేయండి ఓటేసి వెళ్ళండి, నేను వెహికల్ పంపిస్తా అన్నాక ఏ వాడికే కదా ఓటేసేది, ఆయన అవసరానికైనా పంపిస్తుండు నాకెందుకులే అని పోయి ఓటేసి వస్తాం. అక్కడికి పోయి ఓటు ఎవరికి వేస్తాం? డబ్బున్నోడికే వేస్తాం. మనకు డబ్బులు ఇచ్చినోడికి, మన కార్లో డీజిల్ పోసినోడికే ఓటేస్తాం.
నిజమే కదా? ఇదే జరుగుతుంది. నేను మాట్లాడితే మీకు నచ్చదు కానీ ఇదే జరుగుతుంది బయట. 1-2 సార్లు నన్ను కూడా ఇలాగే ప్రలోభ పెట్టింది. కానీ నేను గుండెల మీద చేసుకొని చెప్పగలను, నేను ఏ రోజు ఒక రూపాయి తీసుకోకుండా, అదేందో తెలియదు కానీ నాకు ఓటు హక్కు వచ్చినప్పటి నుండి బీసీలకే వేస్తున్నా, మా కమలాకరణకు సన్యానికే వేస్తున్నా నా ఓటు. మీరు వచ్చి రెడ్లు రెడ్లు అని నన్ను తిడుతున్నారు. అందుకే ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఎట్లయితే ఫంక్షన్లకి మీరు ఉరుకురికి పోతారో, ఒక ఫంక్షన్కి మీరు పోకున్నా పెద్ద ఒరిగేది ఏం లేదు, ఇంకో ఫంక్షన్కి వెళ్ళొచ్చు. కానీ అదే ఒకసారి మీరు ఓటు వేయలేదనుకోండి, పోనీ ఆ ఓటు మీరు అనర్హుడికి వేసింది అనుకోండి, 5 ఏళ్ళు నరకం అనుభవించాలి. ప్రభుత్వం మొత్తం అల్లకల్లోలం అవుతుంది. ఏమో ఎవరికి తెలుసు, మీ ఒక్కోటే వాళ్ళకి ప్లస్ అవుతుందేమో, మీ ఒక్కోటితోనే గెలుస్తారేమో. ఇట్లా మీలాగా అనుకుంటూ నేను నా ఒక్కోటని, నా పక్కోళ్ళు ఇంకొకటి, నాదొకటే ఓటు అని, ఎవరికి వాళ్ళు ఒకటే ఓటు ఒకటే ఓటు అనుకుంటూ అదే పెద్ద సముదాయం అవుతుంది కదా. ఒకటి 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 కలిస్తే ఎన్ని ఓట్లు అవుతాయి? ఇట్లా ఎవరికి వాళ్ళు అనుకుంటూ లైట్ తీసుకుంటూ, లేదు అంటే డబ్బులు ఇచ్చిండు కదా అని చెప్పి డబ్బున్నోడికే ఓటేసి డబ్బున్నోనే గెలిపించేటప్పటికి పేదవాళ్ళు పోటీ చేయాలంటే భయపడుతున్నారు. ఈ రోజుల్లో ఒక కార్పొరేటర్ గెలవాలి అంటే మినిమం ₹1 కోటి ఖర్చు వస్తుంది. ఆ ₹1 కోటి ఎక్కడి నుండి తీసుకొస్తాడు? అప్పో సప్పో చేసి తీసుకొస్తాడు. తర్వాత ఏమవుతుంది, మీరు పని చెప్పమన్నా, ఏ హౌస్ నెంబర్ కావాలన్నా, ఇంకేదో మీకు ఆ కార్పొరేటర్ సంతకం కావాలి, హెల్ప్ కావాలి అంటే ఖచ్చితంగానే డిమాండ్ చేస్తాడు. లంచం ఇస్తేనే పని చేస్తా అంటాడు. కార్పొరేటర్కి ₹1 కోటి ఖర్చు వచ్చింది అంటే ఎమ్మెల్యేగా గెలవాలంటే ఎంత ఖర్చు వస్తుంది? ఈ ఖర్చు అంతా ఎటు పోతుంది? ఇప్పుడు వీళ్ళు ఎలక్షన్స్ కోసం అని చెప్పి పెట్టే ఈ కోట్ల ఖర్చు ఎటు పోతుంది? ఓటుకు 5,000, ఓటుకు 10,000 అని చెప్పి తీసుకుంటున్నారు. మీరు డబ్బున్న వాళ్ళకే ఓటేస్తారు, డబ్బు ఇచ్చిన వాళ్ళకే ఓటేస్తారు. వాళ్ళకేంది ధీమా, అదే మేమేంది పని చేసేది, పైసలు పడేస్తే ఓట్లేస్తారు, మేము ఓట్లని కొనుక్కుంటాము అని వాళ్ళు అంటున్నారు, మేము ఓట్లను అమ్ముకుంటాము అని మీరు అంటున్నారు. దాంతో ఏమైతుంది, మీ ఓట్లు అమ్ముకుంటున్నారు, నాయకులు కొనుక్కుంటున్నారు. వాడు రెడ్డోడా, ఎడ్డోడా, వాడు వెల్మోడా, వాడు చాకలోడా, మంగళోడా, మాకెందుకు? మీరు డబ్బున్న వాళ్ళకి మీ ఓట్లను వేస్తున్నారు అంటే తప్పెవరు చేస్తున్నారు? మీరే చేస్తున్నారు. మళ్ళీ రెడ్లు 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 అని రెడ్ల మీద పడేయడం నేను. ఇంకొకటి తెలుసా, స్టేజ్ మీద ఇందాక ఒక వీడియో పెట్టినా కదా, ఎవరు మన, ఇక ఎందుకు ఊరికే ఆయన పేరు చెప్పుడు నాకు నచ్చలేదు, కానీ ఆ వీడియోలో ఉన్న వ్యక్తి ఉన్నాడు కదా, నాయకుని అని చెప్పుకుంటున్న వ్యక్తి, ఆ వ్యక్తి ఏం చెప్తున్నాడు, అది సాకలోడ పోరా మంగళోడ పోరా అని చెప్పి లైన్లో నిల్చోబెడతారు, వీళ్ళు వాళ్ళ లైన్లో నిల్చుంటారు, వాళ్ళు దొరలు, వాళ్ళు పటేళ్ళు, వాళ్ళు ఏసీల కింద కూర్చుంటారు అని చెప్తున్నాడు. ఇట్లా వాళ్ళ అవసరానికి వాళ్ళు మీ కులాలని చీప్గా చూస్తుంది వాళ్ళే. ఎస్సీ ఎస్టీ బీసీలని చీప్గా చూసుకుంటూ వీడు కాపోడని, వాడు చాలోడని, వీడు మంగళోడని, వాడు సాకలోడని, వాడు వీడు అనే పదాలు వాడి, ఒరే రారా పోరా అనే పదాలు వాడి కులాలని కంప్లీట్గా చీప్గా చూసేది ఆయననే. అలాంటి నాయకులే వాళ్ళ స్వార్థానికి, వాళ్ళకి హైప్ రావడానికి అని చెప్పి జనాలను రెచ్చగొట్టుకుంటూ వాడు వీడు ఆ కులము ఈ కులం అని మాట్లాడుతున్నారు. వాళ్ళు ఒకరు ఎట్లని తిడతలేరు, గమనించండి. ఇప్పుడు దీనిలో ఉన్న సాకలోడ పోరా మంగళోడ పోరా అంటే ఎవరు అన్నట్టు అది?
రెడ్ల కంటే ఎక్కువ మిమ్మల్ని తిట్టినట్టే కదా. ఇట్లా చీప్గా చూసుకుంటూ మీకు మీరే ఆత్మన్యూనతా భావంతో మేము తక్కువ కులమేమో, అయ్యో మేము బాగాలేవేమో, మేము అట్టడుగు వర్గాలేమో, మేము అంటరాని వాళ్ళమేమో అన్న ఫీలింగ్లో ఉన్నారు. ఫస్ట్ ఆ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ నుండి బయటకి రండి. ఎవరి కులం వాళ్ళకే గొప్ప. నేను రెడ్డి, నా పేరు లతారెడ్డి, నా పేరు చివర రెడ్డి ఉంటుంది, అది నా వర్గం. మందకృష్ణ మాదిగా ఉన్నాడు, ఆయన మాదిగా అని చెప్పి గొప్పగా చెప్పుకుంటాడు, గర్వంగా చెప్పుకుంటాడు. ఇంకో శ్రీకాంత్ గౌడు, ఏ అరుణ్ గౌడు, ఇంకే నాయకు, ఓ కుమ్మరి ఓ కమ్మరి ఉన్నారు కదా, వాళ్ళ పేర్ల చివర వాళ్ళు వాళ్ళ వర్గాన్ని పెట్టుకుంటున్నారు. అందులో చెప్పుకోవడానికి, సిగ్గుపడ్డానికి, ఇబ్బంది పడ్డానికి ఏముంది నాకు అర్థం కాదు. ఎవరి కులం వాళ్ళకి గొప్ప కదా. నేను రెడ్డి అని చెప్పుకున్నంత గొప్పగా ఒక మాదిగ బిడ్డ నేను మాదిగా అని చెప్పుకోవడానికి ఎందుకు ఇబ్బంది పడుతున్నారు? అది మీ వర్గం. మీకు మీరే అయ్యో నేను బాగాలేనేమో, అయ్యో మేము వెనుకబడ్డ వాళ్ళమేమో, అయ్యో మేము ఎస్సీలం కదా, అయ్యో మేము ఎస్టీలం కదా, అయ్యో మేము బీసీలము అని చెప్పి మీకు మీరే ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని ఎవ్వరు ఏమనట్లేదు. మీరు రెడ్లని అంటున్నారు కానీ మిమ్మల్ని ఎవ్వరూ అంత చీప చూడట్లేదు. అప్పుడెప్పుడో తాతల కాలంలో చూసిందేమో, చెప్తున్నాను కదా నేను ప్రతిసారి, అప్పుడెప్పుడో తాతల కాలంలో చూసిందేమో. ఇప్పుడు అసలు అలాంటి చిన్న చూపు ఎక్కడా లేదు. ఎక్కడన్నా కనిపిస్తుంది అంటే కేవలం మీ బీసీ నాయకుల దగ్గర కనిపిస్తుంది, మీ ఎస్సీ నాయకుల దగ్గర కనిపిస్తుంది. పదే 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 మమ్మల్ని అరే పొరే అన్నారని, అరే రారా ఇటు రారా అటు పోరా అన్నారని, మేము టవళ్ళు కట్టుకొని పోయినామని, చెప్పులు చేతిలో పట్టుకొని పోయినామని. నిజంగా ఇవన్నీ సమాజంలో మీకు ఎక్కడైనా కనిపిస్తున్నాయా? ఇప్పుడు ఆయన కాంగ్రెస్లో వివేక్ ఉన్నారు, ఏది పెద్దపల్లి, ఇదివరకు బీజేపీలో ఉంటుండే, ఇప్పుడు కాంగ్రెస్లోకి వెళ్ళారు. ఆయన ఏంటి మాల. ఆయన దగ్గరికి అందరు పోతే, ఇప్పుడు నేను పోతా ఆయన దగ్గరికి, పోనీ ఇంకెవరైనా రెడీ పోతారు, చేతులు కట్టుకొని ఉంచుంటాడా అయ్యబాంచనని? టవల్ తీసి నడుము కట్టుకుంటాడా? చెప్పులు తీసి చేతిలో పట్టుకుంటాడా? పదవి ఉంది కాబట్టి, పవర్లో ఉన్నాడు కాబట్టి ఆటోమేటిక్గా పవర్ ఉంటే రెస్పెక్ట్ వస్తుంది. మంచిగా గమనించండి, పవర్ ఉంటే రెస్పెక్ట్ వస్తుంది. బండి సంజయ్ అని ఉన్నాడు, కాపుయే కదా. ఆయన దగ్గరికి వెళ్ళి రెడ్లందరూ పోయి ఏమైనా రెడ్ల చేతులు కట్టుకుంటే కట్టుకుంటాడా? ఎంత పెద్ద పోటుగాడైనా కూడా ఆయన దగ్గరికి వేసారు చేతులు కట్టుకొని ఉంచోవాలి. దేనికి? పవర్, పదవిలో ఉన్నాడు. ఇట్లా చెప్పుకుంటూ పోతే మీకు కావాల్సింది ఏంది? పవర్లోకి వచ్చి మీ దగ్గర డబ్బు సంపాదించి మీ దగ్గర పలుకుబడి ఉందనుకోండి, రెడ్డి లేదు వెల్మ లేదు, ఎవడైనా రెస్పెక్ట్ ఇవ్వాల్సిందే. ఇక్కడంతా డబ్బుకు లోకం దాసోహం. డబ్బులు సంపాదించే ప్రయత్నం చేయండి, టైం వేస్ట్ కాకుండా మీ పనులు మీరు చేసుకోండి. మిమ్మల్ని ఎవ్వరూ చీప్గా చూడట్లేదు, మీకు మీరే చీప్గా చూసుకుంటున్నారు, మీ నాయకులే మిమ్మల్ని చీప్గా చూస్తున్నారు. చిన్న చిన్న పిల్లలకి, తెలియని పిల్లలు కూడా వీడియోలు చూసిన తర్వాత ఓహో ఎస్సీలను ఇట్లా చూడాలా, ఓహో బీసీలు అంటే వీళ్ళ, అంటే వెనుకబడ్డోళ్ళ ఇట్లా అడుగుతున్నారు. తెలియని వాళ్ళకి కూడా మీరు తెలియజెప్తున్నారు, మీకు అర్థమవుతుందో లేదో.
కేవలం వాళ్ళ రిజర్వేషన్ల కోసం, రిజర్వేషన్ల కోసం అని మిమ్మల్ని మీరే చిన్న చూపు చూసుకుంటున్నారు, మిమ్మల్ని మీరే అసహ్యంగా చూపించుకుంటున్నారు సమాజానికి. మీకు మేము రెస్పెక్ట్ ఇస్తున్నాం, మీ గౌరవాన్ని మీరే కోల్పోతున్నారు, మీ పరువును మీరే తీసుకుంటున్నారు కేవలం రిజర్వేషన్ల కోసం. పుక్కిట్ల తినడానికి అని చెప్పి ఏం చేసినా భరించేట్టున్నారు. మొహం మీద ఉంచుతాము, తుడుచుకొని పొండి, మీకు మొత్తం ఫ్రీగా ఇస్తాము అంటే అట్లా ఉమ్మించుకోవడానికి కూడా రెడీగా ఉన్నట్టున్నారు. ఎందుకు అట్లా ఫ్రీగా వచ్చేది అవసరమా? అయితే నిజంగా మీకు రైట్ ఉంటే ఫైట్ చేయండి, లేదు అంటే అందరం కలిసికట్టుగా ముందుకెళ్దాం, ఎవరి సత్తా ఏందో చూపిద్దాం, ఎవరి టాలెంట్ ఏందో చూపిద్దాం. టాలెంట్ని బట్టి తెలివితేటలు ఉన్నోడికే ఉద్యోగము, తెలివితేటలు ఉన్నోడికే సీట్లు, తెలివితేటలు ఉన్నోడికే టికెట్లు అనండి, కాంపిటేటివ్గా ముందుకు రండి. లేదు అంటే ఇచ్చిన రిజర్వేషన్లను సక్రమంగా ఉపయోగించుకోండి. అంతేగాని ఎందుకు చిల్లర మాటలు, గలీజ్ గలీజ్ మాటలు, మిమ్మల్ని మీరే కించపరుచుకున్నాడు. ఎవరి కులం వాళ్ళకే గొప్ప, ఎవరి జాతి వాళ్ళకే గొప్ప. మీరు మళ్ళీ మళ్ళీ పటేన్లు రెడ్లు, పటేన్లు రెడ్లు, వెల్మదొరసాన్లు వెల్మదొరలు అనేటప్పటికీ ఓహో మేము రెడ్లం కదా అన్న ఫీల్ మాది మాకే వచ్చేస్తుంది ఈ మధ్య. చెప్తున్నా కదా, మాకు పాలు వేసేది ఒక ఎస్సీ అబ్బాయి వస్తాడు, అక్క చాయ్ పెట్టాక అంటాడు, టీ పెడతా వచ్చి ఇక్కడ కూర్చుంటాడు, పక్కన కూర్చొని టీ తాగుతాడు. అయ్యో నువ్వు మాది గొడి కదా తమ్మి, నువ్వు కింద కూర్చో అన్నా నేను? అక్క నువ్వు రెడ్డక్కవు కదా అని చెప్పి పైన కూర్చోమన్నాడా? అక్క అంటే తమ్మి అంటారు. ఎక్కడిది కులం, ఇంకెక్కడిది కులం? పేరు చివర తోకలు అంటారా? ఆయన పేరు చివర మాదిగా అని పెట్టుకుంటాడు, నా పేరు చివర రెడ్డి అని పెట్టుకుంటా. తప్పేముంది దానిలో? ఎవరి కులాన్ని వాళ్ళు పెట్టుకుంటారు. అయ్యో నేను మాదిగ కదా అని చెప్పి ఆయన పేరు చివర పెట్టుకోకుండా భయపడుతున్నాడా? అయ్యో నేను రెడ్డి కదా అని చెప్పి డబుల్ డబుల్ త్రిబుల్ త్రిబుల్ పెట్టుకుంటున్నాను. ఏమైనా కొమ్ములు ఉన్నాయా ఎక్కువ? కేవలం వీళ్ళకి హైప్ రావడానికి మాత్రమే మిమ్మల్ని కించపరుస్తున్నారు. మళ్ళీ చెప్తున్నా, నిజంగా గమనించండి. సాకలోడ రారా, మంగళోడ రారా, నువ్వు లైన్లో నుంచోరా, మందు బస్తాలు లేరా అంటే నించుంటున్నారా ఈ రోజుల్లో? ఏ కాలంలో ఉన్నారా ఆయన? ఇంకా చెప్పుచ్చు కొడతాడు, నీకే ఎండ కొడుతుందా నాకు కొట్టట్లేదా అని. ఎవరు లైన్లో నుంచునేది? ఎవరు అవసరం వాళ్ళది. రెడ్లు వ్యవసాయం చేస్తున్నారు, వాళ్ళకి మందు బస్తాలు కావాలా, వాళ్ళు వెళ్ళి లైన్లో నుంచుంటారు, తెచ్చుకుంటారు. ఇంకో లాజిక్ మిస్ అయ్యింది ఆయన. నిజంగా మందు బస్తాల కోసం అని చెప్పి లైన్లో నుంచి చాకలోడ రారా మంగళోడ రారా అన్నారు అంటే అయితే మున్నూరు కాపులు గిట్ట అనొచ్చు, పటేల్స్ వాళ్ళు ఏమన్నా అనొచ్చు, మరి మాకైతే తెలియదు. ఊర్లలో వ్యవసాయం చేసేది మొత్తం మా వాళ్ళే, మున్నూరు కాపులే అని చెప్పుకుంటున్నాడు కదా తీన్మార్ మల్లయ్య. అన్నం పెట్టే రైతన్నలం మేము, మేమే పంట పండిస్తాము అని చెప్పుకుంటున్నాడు కదా మల్లయ్య పటేల్. మరి ఆయన మనుషులు ఏమన్నా అలాంటి మున్నూరు కాపులు ఏమన్నా అట్లా రారా పోరా అని మాట్లాడినరేమో. ఎల్మదొరలు వ్యవసాయం చేస్తున్నారా ఈ రోజుల్లో? నేను చెప్తున్నాడు కదా వీడియోలో, వాళ్ళు ఎప్పుడో దేశాన్ని వదిలేసిపోయినరు, రాష్ట్రాలని ఊర్లని వదిలేసి వచ్చి హైటెక్ సిటీలో అమెరికాలో సెటిల్ అయిపోయినారు.
ఇవన్నీ ఏంది అంటే మిమ్మల్ని మీరు కించపరచుకుంటూ, మిమ్మల్ని మీరు చిన్న చూపు చూసుకుంటూ, అయ్యో మా బతుకులు ఇంతే అని చెప్పి మిమ్మల్ని మీరు ఇంకా పిండుకుంటూ కేవలం రిజర్వేషన్ల కోసం అని చెప్పి నటిస్తున్నారు. కేవలం రిజర్వేషన్ల కోసం అని చెప్పి మిమ్మల్ని మీరు కించపరచుకుంటున్నారు. పోనీ ఆ రిజర్వేషన్లలో ఇంతకు ముందు పెట్టినటువంటి వీడియోలో ఆ క్రీమీ లేయర్ గురించి చెప్పిన అలాంటి లూప్ హోల్స్ అన్ని తీసేస్తే మనలో ఉన్నటువంటి పేదలు బాగుపడతారు అని చెప్తున్నారా? అవి పనికొచ్చేటి కదా. అలాంటివి వీళ్ళు స్టేషన్ మీద మాట్లాడారు. ఎంతసేపు సెల్ఫ్ డబ్బా కొట్టుకున్నాడు, అరే ఒరే రారా పోరా అన్నారు, ఇదన్నారు అదన్నారు అని చెప్పి అనని అన్ని కల్పితాలు అన్ని కల్పించుకుంటూ మమ్మల్ని అన్నారు మమ్మల్ని అన్నారు మమ్మల్ని అన్నారు అని అనేంతవరకు లాగుతున్నారు. నిజంగా ఇప్పటికైనా మారండి. ఆ నాయకులు చెప్తే విని రెచ్చిపోకండి. ఎవరి కులం వాళ్ళకే గొప్ప. మీకు గుర్తింపు రావాలా, మీకు రెస్పెక్ట్ రావాలి అంటే మంచి హోదా సంపాదించడానికి ప్రయత్నించండి. అందరూ పోటీ చేయండి, ఓట్లని అమ్ముకోకండి. మీ ఓటు చాలా విలువైంది. మీ గౌరవాన్ని అమ్ముకుంటున్నాము అనుకోండి. ఓటు కోసం వాళ్ళు పైసలు వచ్చినప్పుడు ఓహో మా గౌరవం, మా రెస్పెక్ట్ని మేము ఇంతకు అమ్ముకుంటున్నామా, మా ఆత్మగౌరవాన్ని మేము ఇంతకు అమ్ముకుంటున్నామా, మా ఆత్మగౌరవం యొక్క విలువ ఇంతేనా అని ఆలోచించండి ఒక్కసారి. మా ఆత్మగౌరవానికి మీరు విలువ కడుతున్నారా అని ఆలోచించండి. అంతేగాని ఏదో ఈ రోజు వేస్తున్నాం కదా, ఏహే అయిపోయింది అనేసి ఓట్లేసి మళ్ళీ అంత అయిపోయిన తర్వాత మీరెట్లే ఉన్నారు మీరెట్లే ఉన్నారు అని మా మీద పడకండి దయచేసి. మీరు సక్సెస్ అవ్వాలి, మీ ఆత్మగౌరవాన్ని మీరు కాపాడుకోవాలి, మిమ్మల్ని మీరు రక్షించుకోవాలి, మిమ్మల్ని ఇంకొకరు కించపరచకుండా మీకు మీరు గ్రేట్గా చూపించుకోవాలి అనుకుంటే ఒకటి మీ కాళ్ళ మీద మీరు నుంచోండి ఫస్ట్, ఫైనాన్షియల్గా సెటిల్ అవ్వండి. రెండవది అన్నీ మీకు వచ్చిన ప్రతి అవకాశాన్ని వినియోగించుకుంటూ పోటీ పడండి. మంచి పవర్లోకి రండి, మంచి అధికారంలోకి రండి, లైఫ్లో సక్సెస్ అవ్వండి. మీ చేతిలో డబ్బున్నా మీకు పవర్ ఉన్నా ఖచ్చితంగా రెస్పెక్ట్ ఇస్తారు జనాలు. అగో మా లక్ష్మణ్, అడ్లూరు లక్ష్మణ్ ఎమ్మెల్యే అయ్యిండు, తర్వాత మంత్రి అయ్యిండు. ఆయన దగ్గరికి వెళ్ళి ఎవరైనా అరే ఎవరే అంటారా అన్న అని చెప్పి చేతులు కట్టుకుంటారు. నేను పోయినా కూడా లక్ష్మణ్ అన్న అని నిలబెట్టుకొని ఉంచు. అది పవర్. అక్కడ కులం ఎందుకు మరి? ఆయన కూడా మాదిగా కదా, ఆయన కులం గురించి ఎవరైనా మాట్లాడిందా? పవర్, ఆ పవర్కి రెస్పెక్ట్ ఇస్తున్నారు. నేను రెడ్డినే కదా, లక్ష్మణ్ దగ్గరికి వెళ్ళినప్పుడు మరి అయ్యో ఈమె రెడ్డి వచ్చింది, రెడ్డమ్మ వచ్చిందని లేచి ఉంచున్నాడు. అక్కడ కులం ఎందుకు కనిపిస్తలేదు అంటే పవర్ ఉన్నా పైసలు ఉన్నా కులం అనేది పనికిరాదు. సో మీరు కూడా అయితే పవర్ సంపాదించే ప్రయత్నం చేయండి, లేదంటే పైసలు సంపాదించే ప్రయత్నం చేయండి. ఫస్ట్ది పవరు, రెండోది పైసలు, మూడోది మీ ఓటుని మీరు అమ్ముకోకండి, ఓటుని నమ్ముకోండి, మీ ఓటుని మీరు నమ్ముకోండి. నాలుగవది పైసలకి కక్కుర్తి పడి మీ కులపోడు అయినప్పటికీ పైసలు ఉన్నోడు కోటేసి గెలిపిస్తాము అని పైసల కక్కుర్తి పడి ఓటేయకండి. లేనోడికి ఓటేస్తేనే వాడికి మీ విలువేందో తెలుస్తుంది, వాడికి పైసల విలువేందో తెలుస్తుంది, ప్రాణం విలువేందో తెలుస్తుంది, పరువు ప్రతిష్టల విలువేందో తెలుస్తుంది. మీరు ఒక లేనోడిని, డబ్బు లేనోడిని, పేదోడిని గెలిపిస్తే రేపొద్దున మిమ్మల్ని గెలిపిస్తాడు ఆయన.
తప్పంతా మీ దగ్గర పెట్టుకొని రెడ్లు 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 అని మా మీద పడి ఎడవకండి. ఈసారైనా మీ ఓటును మీరు జాగ్రత్తగా వాడుకోండి. ఇలాంటి మైకులు బద్దలు కొట్టేటోళ్ళు, స్టేజ్ల మీద తెల్ల బట్టలు వేసుకొని చెప్పేటోళ్ళు చెప్పేది వినండి, కానీ వాళ్ళు చెప్పింది ఎంతవరకు కరెక్ట్ అని ఆలోచించండి. మిమ్మల్ని మీరు కించపరచుకోకండి. ఇంకొక తమ్ముడు కామెంట్ పెట్టిండు, అక్క మాకెందుకు మీ వాళ్ళు ఇల్లు కిరాయికి ఇవ్వరు అని అడిగాడు. నేను చెప్పాలా తమ్ముడు, ఓపెన్గా చెప్పాలా? మీకు ఇల్లు కిరాయికి ఇస్తే ఏమవుతుంది అంటే, ఫస్ట్ వచ్చేటప్పుడేమో లేదు మేము బాగా చాలా బాగా చూసుకుంటాము అది ఇది అనుకొని మంచిగానే వస్తారు. అక్కడ కులాలు ఎప్పుడూ ఎక్కడా కనిపించవు. ఇచ్చినప్పుడు ఇల్లు కిరాయికి ఇచ్చినప్పుడు కూడా మీ కులం తెలిసే ఇస్తాం కదా. తీరా కిరాయికి ఇచ్చిన తర్వాత లేనిపోని చిన్న చిన్న గొడవలు అవి పెట్టుకొని ఇమీడియట్గా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ పెట్టేస్తారు. నా ఫ్రెండ్ విషయంలో, నా ఫ్రెండ్ అమీర్పేటలో ఇల్లు రెంట్కి ఇచ్చింది ఒక ఎస్సీ కపుల్కి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి. వచ్చిండ్రు, బాగానే ఉన్నారు, 6 నెలలు ఉన్నారు, 8 నెలలు ఉన్నారు, ఒక 3-4 నెలలు రెంట్ ఇచ్చిండ్రు. ఓ 4 నెలలు 5 నెలలు అయింది, రెంట్ ఇవ్వట్లేదు. గట్టిగా అడిగితే ఈ నెల ఇస్తా, ఆ నెల ఇస్తా, వచ్చే నెల ఇస్తా, వారం రోజులకి ఇస్తా, 10 రోజులకి ఇస్తా. 4 మంత్స్ అయిపోయింది. అది ఇన్స్టాల్మెంట్స్ కట్టుకోవాలి కదా పాపం, ఇంటికి లోనే. ఆ లోన్ కట్టడానికి కష్టం అవుతుంది, బ్యాంకు వాళ్ళు ఇంటికి వస్తున్నారు, నాకు టార్చర్ అవుతుంది డబ్బులు అని గట్టిగా అడిగితే నన్ను మాది కూడా అన్నారు అని చెప్పి పోయి కేసు పెట్టింది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ పెట్టేసి. ఇప్పుడు అది బ్యాంకు లోన్ కట్టుకోవాలా, మీతో ఇల్లు ఖాళీ చేయించాలా, అది కోర్టుల చుట్టూ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాల? ఇట్లా ఇలాంటి వాటికి, ఇలాంటి చిల్లర వేషాలకి, సిల్లి సిల్లి ఇన్సిడెంట్లకి భయపడి మీకు ఇల్లు ఇవ్వట్లేదు. మీరేదో అంటరాని వాళ్ళను ఇంకేదో చేస్తారనో కాదు, మిమ్మల్ని అంటరాని వాళ్ళలాగా చూసి నిజంగా ఆ రకంగా కులాల పేరు చెప్పి హరాస్ చేసిన దగ్గర మాత్రమే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ వాడుకుంటే నిజంగా అందరూ దగ్గరికి తీస్తారు. కానీ మిమ్మల్ని దగ్గరికి తీస్తే అన్నం పెట్టిన వాళ్ళకే సున్నం పెడుతున్నారు కదా. తప్పెవరి దగ్గర జరుగుతుంది? మీ దగ్గరే జరుగుతుంది. అట్లా అని అందరూ అట్లే చేస్తారా అక్క అని అడుగుతారేమో. ఇప్పుడు రెడ్లందరూ మిమ్మల్ని తిడుతున్నారా? ఎవడో ఒక రెడ్డి అన్యాయం చేస్తే మీరు రెడ్లందరూ చేస్తున్నారా అనట్లేదా? అట్లనే ఒక ఎస్సీ అలాంటి కేసు పెట్టేటప్పటికి బాబోయ్ అని చెప్పి భయపడుతున్నారు. ఏ ఎస్సీలకు ఏమైనా ముక్కుషిమిడి కారుతుందా? ఎస్సీలకు ఏమైనా అంటు రోగాలు ఉంటాయా? మీరు ఎస్సీలను మీ మొహాల మీద ఏమైనా రాసి పెట్టి ఉంటుందా? ఎందుకు మిమ్మల్ని మీరు చిన్న చూపు చూసుకుంటున్నారు? ఎందుకు అనవసరంగా మీ కులాన్ని మీరే వాడుకొని మిమ్మల్ని మీరే కించపరుచుకుంటూ మీకు మీరే ఇబ్బంది పడుతున్నారు? ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ అనేది మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి వచ్చింది, పక్కోళ్ళని భక్షించడానికి రాలేదు. దాన్ని అడ్డదిడ్డంగా వాడుకునేటప్పటికీ దానివల్ల మీకు నిజంగా లాసే జరుగుతుంది. కేవలం మీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీకి భయపడి మాత్రమే మీకు ఇల్లు ఇవ్వట్లేదు. నేను కిరాయికే ఉంటాను, నా ఇంట్లో ఇవ్వడం గురించి నేను మాట్లాడట్లేదు, నేను ఉంటుందే రెంట్. కానీ నా ఫ్రెండ్ ఇంట్లో జరిగిన ఇన్సిడెంట్ తమ్ముడు పెట్టిన కామెంట్కి సమాధానం. మళ్ళీ చెప్తున్నా, ఎవడి కులం వాడికి గొప్ప, ఎవడికి వాడే తోపు తురుం. ఎవరి దగ్గర ఎవరి చేతులు కట్టుకొని ఉండాల్సిన అవసరం లేదు. మీకంటూ ఒక పదవి, మీకంటూ కొంచెం డబ్బులు, మీకంటూ ఒక హోదా ఉంది అంటే ఆ పవర్కి భయపడి ఎంత పెద్ద పోటుగాడైనా కూడా మీ దగ్గర తల వంచుతాడు. మీరు మైకులు బద్దలు కొడితేనో, ఈ రిజర్వేషన్లు అడుక్కుంటేనో రాదు రెస్పెక్ట్. అర్థమైంది అనుకుంటా. Thank you.